వారాహి నవరాత్రిలో నాలుగవ రోజు దద్దోజనం చేశాను. దానికి కావాల్సింది కొన్ని రైస్ ఇలా కుక్కర్లో వేసి కడిగేసాను రెండుసార్లు. ఇప్పుడు ఒక అదే గ్లాస్తో ఒక గ్లాస్ సగం వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 3-4 విజిల్ మెత్తగా ఉడకాలి. ఇది ఉడికి చల్లారాక చూపిస్తున్నాను. ఉడికిపోయింది మెత్తగా. స్పూన్తో ఇలా మ్యాష్ చేయాలి. ఇప్పుడు దాంట్లో పెరుగు వేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ పెరుగు వేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలవాలి. మరి కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు కొన్ని పాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది దద్దోజనం. కొన్ని పాలు వేసి కలుపుతున్నా. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేస్తున్నా. కొంచెం జీలకర్ర, ఆవాలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేశాను సన్నగా, కొంచెం అల్లం ముక్క, కొంచెం వేగాక 2 ఎండు మిరపకాయలు వేస్తున్నా. కొంచెం కాజు వేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం కడిపత్త వేస్తున్నా, కరివేపాకు. ఇప్పుడు దీన్ని పెరుగన్నంలో కలుపుకోవాలి. దద్దోజనం రెడీ అయింది. ఇక్కడ దానిమ్మ గింజలు కూడా వేసుకోవాలి. నేను వేయలేదు, ఇక్కడ లేవు. ఇప్పుడు దేవికి నైవేద్యం పెట్టడానికి ఒక బౌల్లో వేసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు రెడీ అయింది దద్దోజనం. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.